రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక్కసారిగా Jagan బలం అయితే భారీగా పెరిగిపోయింది. అది పాదయాత్ర పుణ్యమో ఏదైనా కానివ్వండి. అలాగని అప్పుడేమో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన తక్కువలో ఏం లేరు ఇప్పట్లాగా. అప్పుడు కూడా అరవై ఏడు స్థానాల్లో ఆయన ప్రతిపక్షంలోకి వచ్చారు. తర్వాత నూట యాభై ఐదు స్థానాల్లో అధికారంలోకి వచ్చారు. అంటే ఎంత భారీగా పెరిగిందో బలం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పెరిగిన బలం అలాగని చెప్పి ఇప్పుడు తగ్గిపోయింది అనుకుంటే పొరపాటే అంటున్నారు. ఎందుకంటే ఒక్కొక్క సందర్భంలో అలా జగన్మోహన్ రెడ్డి గారికి పెరిగిన బలమే టీడీపీకి బలహీనత అయింది. తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తగ్గిపోయిన సీట్లు ఏదైతే ఉందో, ఆ బలహీనత ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఆ బలహీనత వీళ్ళకి బలంగా మారింది కూటమి ప్రభుత్వానికి. ఇది మళ్ళీ తనకి బలంగా మార్చుకోవాలంటే పెద్ద పని ఏం కాదు. అంటే దాదాపు ఒక పది శాతం నుంచి పన్నెండు శాతం, పది నుంచి పదిహేను శాతం మధ్య ఓటు బ్యాంక్ తెచ్చుకోగలిగితే ఇప్పుడున్న దానికి అడిషనల్గా యాడ్ అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ బలం పుంజుకుంటుంది, మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ దిశగా నిర్ణయాలు ఆల్రెడీ మొదలు పెట్టారు, ఆ దిశగా వ్యూహాలు అయితే నడుస్తున్నాయి. కాకపోతే ఇక్కడ రెండు వేల పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి వ్యత్యాసం రేపొద్దున ఇరవై తొమ్మిదిలో ఎంతవరకు ఏ ఏది ప్రభావితం చూపిస్తుంది? రెండు వేల పంతొమ్మిది నుంచి అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలనే ప్రభావం చూపిస్తుందా? ప్రతిపక్షంలో ఉన్న ఈ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇది రేపొద్దున్న ఆయనకి ఎన్నికలకి ఉపయోగపడుతుందా అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే పాలన చేస్తే ఎలా ఉంటుందో చూసేశారు Jagan పాలన చేస్తే, పోరాటం చేస్తే ఎలా ఉంటుందో కూడా గతంలో చూసేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అయితే ఇప్పుడు ఏం చూస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డిని ఎంత టార్చర్ చేసినా, ఎంత వేధింపులకు గురి చేసినా, ఎంతమంది మీద అరెస్టులు చేసి కేసులు పెట్టినా ఎలాగ ఆయన ఎదురెడ్డి పోరాడతారు ప్రజల కోసం, అధికారంలోకి రావడానికి తట్టుకొని నిలబడగలుగుతారా లేదా, దాంతోపాటు ఆయన వెనక నిలబడేది ఎవరు? అధికారంలో ఉన్నప్పుడు నిలబడడం వేరు, అధికారంలోకి వస్తామని నిలబడడం వేరు. ఒకసారి అధికారంలోకి వచ్చేసిన తర్వాత Jagan పాలన చూసేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వస్తామో రామో వైసీపీతో ఉంటే అని భయపడి సైలెంట్గా ఉన్నవాళ్ళు, భయపడి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు, ఇప్పటికీ పార్టీలో ఉండి కూడా ఏ పని చేయకుండా కాస్తంత అంటీ ముట్టినట్టు వ్యవహరిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ ప్రజలు కౌంట్ వేసుకుంటారు. అలాగే ఫైనల్గా Jagan చూసి ఓటేస్తారు కానీ స్థానిక నాయకులను చూసి ఓటేస్తారంటే ప్రాంతీయ పార్టీలో అది ఎంతవరకు ఉంటుందో అందరికీ తెలుసు. ఎక్కువ శాతం పార్టీ సింబల్ని చూసి, జెండాను చూసి, అలాగే పార్టీ నాయకుడిని చూసి మాత్రమే ఓటేస్తారు. ఇప్పుడు అదే మళ్ళీ ఆ బలం పెరగబోతుందా రెండు వేల పంతొమ్మిది తర్వాత అనేది చూడాలి.